ఇది రైతు ప్రభుత్వమని, వాస్తవంగా ప్రజల కోసం ఎవరు పనిచేస్తున్నారన్న సంగతి రైతులు గుర్తెరగాలని మార్కాపురం నియోజకవర్గ MLA కందుల నారాయణరెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా పొదిలి పొగాకు వేలం కేంద్రంలో రైతులకు గిట్టుబాటు ధర రాక, లో గ్రేడ్ పొగాకు కొనక రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్న సంగతి బయర్లతో మాట్లాడటం జరిగిందని, సోమవారం నుంచి అన్ని రకాల బేళ్లు కొనడానికి బయర్లు ముందుకొస్తారని MLA కందుల నారాయణరెడ్డి తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పొదిలి పొగాకు వేలం కేంద్రంలో రైతుల సమస్యలు తెలుసుకుని వారి సమస్యకు పరిష్కారం చూపాలని ఆదేశించారు. దాదాపు 2 గంటల పాటు అధికారులతో, బయర్లతో ఎమ్మెల్యే చర్చలు జరిపారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించేందుకు చర్యలు తీసుకున్నట్లు ఆయన తెలిపారు. ఈ ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందన్న సంగతి రైతులు గమనించాలని, అంతకుముందు రైతుల సమస్యలను అడిగి తెలుసుకుని వేలం నిర్వహణను ఆయన పరిశీలించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు పండు అనిల్, ఇమాంసా, కుద్దూస్, ఓబులరెడ్డి తదితరులున్నారు.
వాస్తవంగా రైతులకి ఇక్కడ ఎవరైతే పొగాకు కొనుగోలుదారులు ఉన్నారో, కంపెనీస్ ఉన్నాయో వీరికి మధ్యన ఏం జరుగుతుంది ఇవన్నీ కూడా వాస్తవాలు తెలుసుకున్న తర్వాత ఇక్కడ లో గ్రేడ్ అనేది చాలా వరకు కొనకుండా రైతులను ఇబ్బంది పడతా ఉన్నారు, ఇబ్బంది పడే పరిస్థితి తీసుకుని వచ్చారని చెప్పి వాస్తవాలు కనుగొని ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క క్రైసిస్ని అధిగమించాలని, ఈ సమస్యని మరలా ఉత్పన్నం కాకుండా చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఎవరైతే కంపెనీలు ఉన్నాయో ఐటీసీ కానీ, జీపీఐ కానీ, పిఎస్ఎస్ కానీ, పోతే అలయన్స్ కానీ, డెక్కన్ కానీ, ప్రగతి కానీ, మిల్లంపల్లి కానీ, యార్లగడ్డ కానీ, మారుతి కానీ, ఎస్ఎంఎస్ కానీ, ప్రకాశం కానీ, ఇలా 11 కంపెనీలు ఏవైతే ఇక్కడ పర్చేజ్ చేస్తూ ఉన్నాయో ఈ కంపెనీల యాజమాన్యాలందరితోటి కూడా ఇప్పుడు మాట్లాడటం జరిగింది. రేపు సోమవారం నుంచి రైతుల దగ్గర ఏదైతే నిలబడిపోతా ఉన్నాయో, ఏదైతే నెంబర్ తీసుకొని ఇది మన లో గ్రేడ్ వదిలిపెడతా ఉన్నారనేటువంటి ఆందోళన చెందుతా ఉన్నారో ఈ రైతులందరూ కూడా ధైర్యంగా ఉండమని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఎవరు మీకోసం పోరాడే వాళ్ళు, ఎవరు మీకు న్యాయం జరగాలని చూసేటువంటి వాళ్ళు అనేది వాస్తవాన్ని మీరు తెలుసుకుంటే చాలు. అంతేగాని నేనేదో ఒక పార్టీ రిప్రజెంటేటివ్గానో లేదంటే ఇంకో పార్టీని విమర్శించాలని నేను రావట్లేదు. వాస్తవాలు తెలుసుకోండి. మీకోసం ఎవరు పనిచేస్తూ ఉన్నారు, ఎవరు పనిచేసేటువంటి వాళ్ళు. 100% మీకు రేపు సోమవారం నుంచి న్యాయం జరిగే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం కంపెనీలన్నిటికి కూడా మళ్ళా రిక్వెస్ట్ చేస్తాం. తప్పకుండా రేపు మండే నుంచి పెంచిచ్చే మార్గం చేస్తాం. మీకు 100% మీకు న్యాయం జరిగేలా చూస్తాం.